థ కిరీట కోటి రత్నాం సుభిక్షుంభిత పాదపీఠ సతత సదాచార చిర వితరణ గుణగణాలంకార అసిముసల కార్ముక ప్రముఖ నిఖిలాయుత పిశిల రేవతీ వధూ సరోవర విహరణ రాజహంస వారావతీపుర వరాధీశ్వర బలరామ ధరాతలేశ్వర విజయో దిగ్విజయోరుల మంత్రి సామంతుల బహునాయకత్వంతో బాధపడుతున్న మన దేశాన్ని ఏక క్షత్రాధిపత్యంతో ఏకముఖం చేయవలనని దేశ దేశములను జయించి అశ్వమేధ యాగం పరిపూర్తి చేసి బలవంతుడైన ప్రభువు కలడన్న భయము భక్తి ఉన్నప్పుడే వామర ప్రజలు బుద్ధి కలిగి ప్రవర్తిస్తారు కనుకనే మేము సహజంగా అలధారులమైన కరకు కత్తిని ధరించి సర్వం సహా చక్రవర్తులమై సుస్థిర యాదవ సామ్రాజ్యాన్ని స్థాపించాం చరిత్రలో చక్రవర్తులు సాధించినదేమి శివియొగ మాంసఖండమును కోసి బలి మూడడుగుల నేల దానము చేశంది ఆ హరిశ్చంద్రుడు ఆ పాత్ర దానము వచ్చే అవస్థల పారాయ మరి మేము కర్మము నాలుగు పాదముల నడిపించుటకు సర్వే జనా సుఖినో భవంతు అన్న ఉపనిషత్వాక్యమే మా పరమావధిగా కృషితో నాస్తి దుర్భిక్షం అన్న సుక్తియే మానవాళికి ఆదర్శమని పొలాలన్నీ హలాల దున్ని చేస్తున్నాం చేస్తున్నా ఆలకించి వేయి మంది అన్నాత్రులు సంతృప్తులై మమ్ము దీవించగనే ఒక్కసారి అవిరామంగా మ్రోయించు మా కీర్తి ప్రతిష్టలను దిగ్ధిగంతాలకు వ్యాపింప చేయిస్తున్నది బలరామ చక్రవర్తి ప్రభువులు కీర్తికాములై చేయ దానము దానము కాదు ఫలాపేక్షారహితముగా శ్రీకృష్ణుడు చేసిన గుప్తదానమే దానం ఏమి మా సోదరుడు గుప్తదానము చేసిన ఎవరికి తమ చిన్ననాటి స్నేహితుడైన కుచేలనకు అష్టైశ్వర్యములను అనుగ్రహించారు కుచేరుడు వచ్చరా మమ్మేలా దర్శింపలేదు లేదు పో కృష్ణ దర్శనం ఇట్టు లభించను లభించపో సోదరాత ఇట్లు దానము చేశాను చేసపో చక్రవర్తనము మాకు చెప్పకుండగనా మహామంత్రి మమ్ము దర్శింపక మా అనుమతి లేక తమ్ముని ఎవరు దర్శింపరాదు ఒకవేళ దేవదేవులే దర్శనమిచ్చిన మీరు పుచ్చుకొనరాదు ఓ నాగమహేంద్రుడా అభివాదం సంకర్షణ వాసుదేవుని దర్శనము మాకు కూడా నీకే కాదు హరిహర బ్రహ్మాదులకైనా మా అనుమతి లేనిదే ఆ సాక్షి శ్రీకృష్ణ చిన్న విన్నపం ఏమిటది వైశ్య చెప్పుము కాంత మందిరంలోనూ ఉండకుండా ఏ కాంత మందిరంలో ఎప్పుడుంటారు ఏ కాంత మందిరం అందున్నాను మా కాంతలు నీకు అభ్యంతరము చెప్పరు పైకి చెప్పరు మిత్రమా కానీ పరిచారకులతో బాగా అనుకున్నారు వారు మొహమాటము లేకుండా వారి వాటా కూడా కలిపి ఉంటారు తినుట నీకు ఇష్టమే కదా వారన్న వారి చేతి తినుగొండాలన్ను ఇష్టమే కానీ తిట్లు కొంచెం కొంచెము కష్టమేస్తా వయస్ విచారము మాని విషయము చెప్పుము చెప్పుటకేమున్నది నేను శ్రీకృష్ణ సకుడునని సగర్వముగా చెప్పుకున్నకు నాకేమున్నది అటులడిగి వియ్యమునకైనను సరి సమానముగా ఉండవలనని అన్నారు అటులని నాకు మీతో సమానమైన ఐశ్వర్యం అక్కర్లేదు ఎందుకనగా ఐశ్వర్య మతముతో అందరివలే మిమ్ము నేను మరికి అధికారము అంతకంటేను అక్కర్లేదు ఎందుకనగా అధికార గర్వముతో కొండరివలే నన్ను నేనే కావలసినది కోరుకును కాదనకూడదు సుమా నీకు తెలిసిన గోపికలు ఎందరో వారందరి మాట అటుంచి ఈనాడు అందరికీ తెలిసి మీకు అష్టభార్యలు అవునా ఉన్నవి కాదనగలనా నీ ప్రియ సకుడునైనా నాకు అంతమంది లేకపోయినను అందులో సగం ఆ సగములో సగము ఆ సగములో సగమైనను ఉండవలనా వలదా వయస్య ఈ సంసార తాపత్రయము నీకెందుకయ్యా బ్రహ్మచారి వై రాజభోజనములు ఆరగించుచు కాలు మీద కాలు వేసుకుని సుఖముగా జీవించక కాలు మీద కాలు వేసుకుని సుఖముగా జీవించవలననే కదా ఈ ఏడుపు అది నీ బాధ వైఎస్య ఇటురము రము శిశురు వేత్తి పశురు వేత్తి వేత్తిగాన రసం పనికి సర్వలోక రంజకము సర్వజన వశీకరణ సాధనము సంగీతం అంతే కదా ఏ చెప్పకడు వయస్య మిత్రమాయన నాపకడు వయస్యాల మాట వినుము నాథుడు ఇంకనూ రాలేదు నాథుని జాడ తెలిసి రానీకినా నలివి కూడా రాలేదు పండు వెన్నెల పక్కపక్క నవ్వుతున్నది సత్య సత్య పంజరపు చిలకవు నీకేలన ఇంత ప్రలదనము నా చేతి పండారగించి నన్నే పరిహసించుతున్నావా ఎందుకే అంత మిరిచిపాటు శ్రీవారు నిన్ను శిరమున ధరించుతున్నారన్న గర్వమేగా పొమ్మావలకు రాయాలికి ఏమి లాభము దేవి కసరిన పసరిన శ్రీవారిని కొంచెం భయభక్తులలో ముందురు నళిని ఈ ధూపకరణములు తీసువేయము ఫలపుష్పాలు పారేయ్యము ఈ పరిమళ ప్రచోదములు పరిచారికలకే ఇచ్చివేయము ఒకవేళ శ్రీవారే వేం చేసినట్టు చెప్పమందువా ఈ సుమనోహారం ఎంత మనోహరముగా ఉన్నది తన పరిమడుగునే కాక మా సత్యాదేవి తావిది కూడా అలముకుని మమ్మెంతో కవ్వించు నయగారములు నాకు క్రొత్త కాదు ఆవలేకో సత్య ఏమి నేను చేసిన అపరాధం చెప్పమందురా పట్టపురాణితో పాతికలాడి లక్షణను లాలించి కాళిందితో కాలక్షేపము కూడా చేసి వచ్చి తిరిగి ఇది విలాస మందిరం అనుకుంటురా లేక విశ్రాంతి మందిరం అనుకుంటురా భావన నేనెచ్చటనున్నను నా మనస్సు నీ కడని ఇది వాస్తవము సత్య కాదు వంచన చెప్పవే ఓ మురళి ఇక నీ చెప్పవే ప్రియ మురళీ నీ చెప్పవే ఓ మురళీ